నేను అనగా బానోత్ వీరన్న, కొత్తగూడెం జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. మేము బస్ పాస్లు మాకు రేట్లు పెంచారు. అలాగే మహిళలకు, ఎంప్లాయీస్లకు, అలాగే కొంతమందికి బస్సులు ఫ్రీగా ఇస్తున్నారు. కానీ మాకు ఇవ్వట్లేదు. మాకు వారానికి 2 రోజులు, ఒక రోజు కూలికి వెళ్ళి ఏదో బస్ పాస్ ఫీజు కట్టుకుంటాం. కానీ ఇప్పుడు బస్ పాస్ పెంచితే మేము ఎలా అంటే ఎలా కట్టాలి? అలాగే కొంతమందికి ఫ్రీగా ఇస్తున్నారు, మాకు ఇవ్వట్లేదు. ఇది పై అధికారులు గమనించి మా గురించి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ప్రణయ్ కుమార్, PDSU జిల్లా ప్రధాన కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 426 హామీలతోటి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు విద్యార్థులకు 420 హామీలలో అనేక హామీలు ఇచ్చింది. విద్యార్థుల సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తాం, ప్రభుత్వ విద్యని ప్రోత్సహిస్తామని చెప్పేసి అనే ఒక నినాదంతో ఈరోజు గవర్నమెంట్ ఏర్పడ్డది. ఏర్పడ్డ ఈ హామీల్ని ప్రజలు స్వాగతించినప్పటికీ ఈరోజు ఎక్కడి హామీలు అక్కడే పోగా 6 గ్యారెంటీలు తుంగలో తొక్కి విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకంలో పడేసే పరిస్థితిని గవర్నమెంట్ చేస్తూ ఈరోజు అర్ధాంతరంగా బస్ పాస్ ఛార్జీలను పెంచింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో ఎక్కువ మంది విద్యార్థులు వేల సంఖ్యలో నేడు బస్సులకు రాకపోకలు చేస్తున్నారు. అది కూడా ప్రభుత్వ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నటువంటి విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్నది. వీళ్ళ మీద ఇంతకు ముందున్న ఛార్జీల ప్రకారం 400 రూపాయలు 20 కిలోమీటర్ల పరిధిలో ఉంటే దాన్ని 600కు చేసిండ్రు. అంటే విద్యార్థులకు ఈరోజు అదనంగా 20% బర్డెను విద్యార్థులపైన పడుతుంది. కూలీ చేస్తే గానీ ఇంట్లో పొట్టగడవని పరిస్థితుల్లో చదువుకున్నటువంటి విద్యార్థుల్ని నేడు స్కాలర్షిప్లు ఇయ్యక ఇబ్బందులకు గురి చేస్తూ దీని మీదనే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డది అనే చందంలో ఈ రోజు ఇంకా అధిక భారాన్ని విద్యార్థులపైన తెలంగాణ గవర్నమెంట్ మోపడం సిగ్గుచేటని చెప్పేసి విద్యార్థి సంఘంగా మేము తెలియజేస్తున్నాం. పెంచిన బస్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి, విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి PDSU Bhadradri Kothagudem జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.